అందరికీ హాయ్ అండి. Palleturu Pillalu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Hi friends, welcome to Palleturu Pillalu YouTube channel. నేను మీ నాగరాజు. నేను ఈరోజు మా ఊర్లో మా పిల్లలకి ఒక ఆట పెడుతున్నాను. ఏం ఆట అంటే మ్యాచింగ్ చేయడం. పైన మూడు కలర్స్ ఉన్నాయి, కింద మూడు కలర్స్ ఉన్నాయి. కింద కలర్స్ పైన కలర్స్ మ్యాచింగ్ చేయడం ఈ ఆట. ఇప్పుడు మేమందరం ఆడతాం ఈ ఆటని. Okay, let's go.
Wrong. పక్కరా.
వెనకరా, మా వెనకరా, ఇంకా మా వెనక పో.
వెనక్కి పో.
పడకుండా చూడు.
కింద పెట్టు.
రాంగ్.
నాయనకరా, నాయనకరా.
రైట్.
ఓకే, రైట్.
ఇట్రా ఇట్రా రా నువ్వు.
అందరు సపోర్ట్ కొట్టండి. ముందుకెళ్ళి.
రాంగ్.
నాయనకరా.
నువ్వు ఆళ్తావా? ఆళ్తావా ఆళ్తావా? నేను ఆళ్తా, నేను ఆడతా, నేను ఆడతా.
తప్ప నాయనకు, మా వెనక అందరూ, అందరికి వెనక.
రాంగ్.
నేను Right.
మళ్ళీ ready. Right right
చప్పట్లు కొట్టండి,
రైట్.
రైట్.
చప్పట్లు. మార్చి.
Wrong.
పక్కన
Wrong.
నాయనకరా, అయితే ఢిల్లీ చేసుకో వెనకరా.
రాంగ్.
Wrong.
Okay అనుకోండి. Okay start.
ఎవరు చెప్పాడా? Wrong.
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 Wrong. Success.
Wrong.
Wrong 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 wrong.
రా పైకి.
Wrong.
దా నాయనకి రా.
Four. Wrong.
దా నాయనకి రా, నాయనకి రా, చేసుకో వెనక పో.
Wrong.
Wrong.
వెనకరా.
ఒక్కడు కూడా రైట్ వేయలేదు.
ఒక్కడు కానీ పెట్టలే రైట్. రాంగ్. అబ్బా, అసలు ఎవ్వరు కనుక్కోవట్లే దాన్ని. రాంగ్. నీకో పాయింటా?
Wrong wrong wrong.
Wrong. Wrong.
Wrong.
Right.
ఏయ్ స్టాప్. ఓకే, ఇంకోసారి.
Wrong.
రా.
వాడికి అన్నది పెట్టుకో. రాంగ్.
రా వెనకరా, తేజ్ వెనకు.
రాంగ్.
రా.
Wrong.
పెట్టు. ఇంతేనా?
Wrong.
Wrong.
Wrong, పక్కరా.
Right. Right.
Right. కింద.
చప్పట్లు చప్పట్లు, అందరూ చప్పట్లు కొట్టండి, ముందు పో.
ఆ చిటికలు.
అందరికీ హాయ్ అండి. Palleturu Pillalu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.